తిరుపతి లడ్డూ వివాదం రాజకీయ నాయకులందరూ కూడా నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది మాట్లాడడం మంచిగా నా ఉద్దేశం కల్తీ జరిగిన మాట వాస్తవమే దాని దోషం శిక్షించాల్సిన మాట వాస్తవమే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తరహా వాళ్ళందరూ కూడా శిక్షించాల్సిందే కావడం అదే చట్టం ఉపన్యం చేస్తూ ఉంది కానీ అటు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పొలిటికల్ స్వార్థపూరిత పొలిటికల్ మేనేజ్ కోసం పద్దాకాయ ఈ రెఫరెన్స్ ఇచ్చి లటర్లు పైన మాట్లాడుతున్నారు మేము ఈ రాజకీయ లబ్ధి కోసం ఫైట్ చేసుకోండి కానీ దేవుణ్ణి ఆటోమేట్ అవుతున్నాం ఇప్పుడు కోట్లాది మంది డివోటీస్ భక్తులు నాకు నేను మన తెలంగాణ చెప్తున్నా కోట్లాది మంది భక్తులు హత్యపోతున్నారు బాధపడిపోతున్నారు లడ్లో ఏం జరిగిందో వాళ్ళకి తెలియదు కానీ కోట్లాది మంది భక్తుల్ని మనోవేదన గురి చేసే పద్ధతుల్లో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది సీట్ ఎంకల్ జరిగింది ఆయన ఈ పార్టీ ఓన్లీ ఎస్కేప్ ప్రజలకు ప్రయత్నిస్తారు చేయకూడదు ఆయన కూడా ఉండాల్సిందే అందుకని యాక్షన్ తీసుకొని ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి మేము పొలిటికల్ ఫైట్ చేసుకోండి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కానీ దేవుని ఆటోమేటిక్ మనం చేయబాకండి దయచేసి స్టార్ట్ చేయండి డిస్కషన్ మిగతా మీ పార్టీ మీరు కొట్టాడు కదా నాకు కుస్తీ పట్టుకోండి కొట్లాడుకోండి ఒకటి ఒకటి ననుక్కోండి నాకు అభ్యంతరం లేదు బట్ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని చేయబా

نعم <applause> ان <applause> <applause>